హాయ్ హాయ్ అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. Thank you అండి. ఇప్పుడు వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి కామెంట్లు చేశారో చాలా చాలా thanks మీకు. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే మీరు ఇంకా మంచి, నేనైతే రోజు రోజు మంచి మంచి కంటెంట్ని అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. రోజు నా వీడియోని అయితే వాచ్ చేయండి. అలాగే ఈరోజు నేను చెప్పబోయే విషయం యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటంటే, మీ కెరియర్లో ఇప్పుడు ఏ మీ లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఏంటి జరుగుతుంది అనేది గైడెన్స్ అయితే ఇవ్వబోతున్నాను. అది కెరియర్లో అవని, రిలేషన్షిప్లో అవని, ఏమవని. ఇక్కడైతే త్రీ పైల్స్ అయితే నేను పెట్టాను. ఫస్ట్ పైల్కి అయితే రుద్రాక్ష ఉంది, టూ పైల్కి అయితే ఓంచామ్ ఉంది, త్రీ పైల్కి అయితే ఫ్లవర్ ఉందండి, బ్లూ ఫ్లవర్ ఫ్లవరు. సారీ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే. ఫ్లవర్ ఉంది. ఓకే, మీకు ఏదైతే చూస్ చేసుకోవాలని అట్రాక్టివ్గా ఉందో అదైతే చూస్ చేసుకోండి. మీరు ఏదో ఒకటి చూస్ చేసుకుంటారని నేను నమ్ముతూ ఫస్ట్ పైల్ నుండి అయితే మొదలు పెడుతున్నాను. ఓకే, అయితే ఫస్ట్ పైల్ అయితే చూసేద్దామండి. మరి ఎవరైతే ఈ రుద్రాక్ష పైల్ని పిక్ చేసుకున్నారో ఈ రుద్రాక్ష పైల్ నుండి మీ కెరియర్ మీ కెరియర్లో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది అయితే నేను చెప్పబోతున్నానండి. ఓకే, మీ కెరియర్లో ఇప్పుడు మీరు బాగా దేని గురించో బాగా హార్డ్ వర్క్ చేశారండి. అది ఒక జాబ్ విషయంలోనైనా అవ్వచ్చు, ఒక రిలేషన్షిప్ విషయంలో అయినా అవ్వచ్చు. గివ్ అప్ చేయలేరు, అలా అని వదిలేయలేరు. వదిలేయాలని అయితే మీకు లేదండి. మీరు అది జరగాలి అని మేనిఫెస్ట్ కూడా బాగానే చేస్తున్నారండి. నా లైఫ్లో అది ఎలా అయినా రావాలి అని బాగా ఎఫర్ట్స్ అయితే పెట్టారండి. వెయిట్ చేస్తున్నారు ఆ రిజల్ట్ కోసం, అది అవ్వాలి అని. మీరు ఒక వ్యక్తితో ఒకవేళ రిలేషన్షిప్లో అయితే మీకు మీది మంచి స్పిరిచువల్ కనెక్షన్ అండి, అది విడదీసేదైతే కాదు. మీరు రిలేషన్షిప్లో వాళ్ళ గురించి మేనిఫెస్ట్ చేయొచ్చు, లేకపోతే జాబ్ పరంగా కెరియర్లో ఏదైనా స్థిరపడడానికి పరంగా మీరు నాకు అది కావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారేమో, అదైతే సక్సెస్ అవుతుంది, సక్సెసే అవుతుందండి. మీరైతే గివ్ అప్ చేసే పర్సన్ అయితే కాదు. ఇక్కడైతే గివ్ అప్ చేయట్లేదు మీరు. మీ కెరియర్లో మీరు దేని గురించి అయితే పోరాడుతున్నారో దాని గురించి అయితే ఎప్పుడు పోరాడుతూనే ఉన్నారు. ఒక కొందరైతే ఎఫర్ట్స్ కూడా పెట్టేసి రిజల్ట్ గురించి అయితే వెయిట్ చేస్తున్నారండి. ఇక్కడ ఫస్ట్ ఫైల్ అయితే మీరు ఏది అనుకుంటున్నారో దానికి బాగా కష్టపడుతున్నారు. మీకు రిజల్ట్ అయితే బాగా వస్తుందండి, మీకు సక్సెస్ కూడా ఉంది. ఓకేనా? Thank you.
ఫస్ట్ పైల్ అయితే అయిందండి. ఇప్పుడు సెకండ్ పైల్ ఎవరైతే ఈ ఓం చామ్ని పిక్ చేసుకున్నారో వాళ్ళది సెకండ్ పైల్ అనమాట. ఓకే, ఈ సెకండ్ పైల్ వాళ్ళది చూసేద్దాం. సెకండ్ పైల్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి మీరు ఎవరో కానీ మీ కెరియర్ కెరియర్ విషయంలో మీకు చాలా ఆఫర్లు అయితే ఉన్నాయండి మీ ముందు. కానీ అది మీకు ఏం ఏ ఆఫర్ని సెలెక్ట్ చేసుకోవాలా ఏంటా అనేది మీకు అర్థం అవడం లేదండి. దేవుడికైతే ప్రార్థిస్తున్నారు, నా కెరియర్లో ఒక గోల్ ఉంది, ఆ గోల్ నేను రీచ్ అవ్వాలి అని మీరు బాగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నారు, అది అవ్వాలని, జడ్జిమెంట్ రావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మీరు చేసే ఇదేంటంటే నెగిటివ్గా నెగిటివిటీలోనే ఎక్కువ ఉండిపోతున్నారండి. అంటే మీకు ఒకటి చేయాలని ఉంది, అది ఆలోచనల వరకు మాత్రమే ఉంటుంది, మీరు రియాలిటీలో చేయటం లేదు. అది చేయాలి ఇది చేయాలి అని చాలా చాలా ఆలోచనలు ప్లాన్లు అయితే ఉన్నాయి, మీ ముందు ఆఫర్స్ కూడా ఉన్నాయి, అది మీరు వినియోగించుకోవడం లేదు. ఓకేనా? మీరు నెగిటివిటీని వదిలి అలా చేస్తే ఇలా చేస్తే అని నా డ్రీమ్స్లోనే కాకుండా ఒకసారి చేసి చూడండి, మీకు జడ్జిమెంట్ అనేది వస్తుంది. ఓకేనా? మీరైతే ఊహల్లోనే ఉంటున్నారు. ఒకవేళ ఎవరైనా వ్యక్తులు మీకు తప్పుడు సలహాలు ఇస్తే అవి మాత్రం చెయ్యొద్దండి. మీకు తెలుసు మీ మీ మీరు మీ ఆలోచన కరెక్టే, కానీ అది అంత ఆలోచన వరకే ఉండిపోతున్నారు, మీరు ఆచరణలో చేయడం లేదు, అంతే తేడా ఇక్కడ. మీరు కానీ మీరు అనుకున్నది చేసి ఎఫర్ట్స్ పెడితే మీకు తప్పకుండా జడ్జిమెంట్ అనేది వస్తుందండి. ఓకేనా? సెకండ్ పైల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఈ త్రీ పైల్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకండి ఈ రీడింగు. ఈ ఫ్లవర్ని ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ కోసం. ఓకే, మీరైతే ఒక ప్యూర్ పర్సన్ అండి, మీరు ఒక మంచి పర్సను. మీరు కన్ఫ్యూజన్లో ఉండి కన్ఫ్యూజన్లో ఎక్కువ ఉన్నారండి. నేను అసలు మీకు ఏది ఎమోషన్లో ఉండి ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం అవడం లేదు. ఓ ఒక పర్సన్ విషయంలో కానీ ఒక కెరియర్ జాబ్ విషయంలో కానీ ఏం జరుగుతుందంటే మీరు బాగా ఎఫర్ట్స్ పెడతారు, అటునుంచి మీకు మీరు అనుకునే ఎఫర్ట్స్ రావు అనే బాధ అయితే మీకు ఉందండి. మీరు ఇక్కడ అంత సెన్సిటివ్గా ఉండొద్దు, చేంజ్ అవ్వమని చెప్తుందండి యూనివర్స్ అయితే మీకు. చేంజ్ అవ్వాలి. ఇక్కడ ఎమోషన్లో కూరుకుపోయి ఏది చేయాలో తెలియక అయ్యో నేను ఇది చేస్తే నాకు అదే అంటే మనం ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఇప్పుడు ఒకటి చేస్తాము, అది నా నేను ఇలాగా ఒక ఒకటి ఇలా చేయాలని వాళ్ళకి ఇంత చేస్తున్నాను, వాళ్ళు నాకు ఇలా చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తాం మన మనుషులం, మనకు తెలుసు. కాకపోతే వాటి నుంచి అంత రాదండి. దాంట్లో మీరేటంటే నేను అందరికీ ఇంత ప్రేమగా ఉంటాను, నా దగ్గర ఎందుకు అందరు ఇలా ఉంటారని కొందరు ఫీలింగ్ అండి. ఇక్కడ కొందరికైతే మీరు మనిషి మీరు మంచి వాళ్ళే, కానీ ఏది చూస్ చేసుకోవాలో ఎమోషన్లో బాధలో అసలు మీకేం అర్థం కావడం లేదు. ఈ కన్ఫ్యూజను, ఈ ఈ పిరికితనం అనేది వదలండి. మీరు చేంజ్ అవ్వాలనేది యూనివర్స్ అయితే చెప్తుంది. ఓకేనా? మీరు కర్మ, కొందరైతే కర్మ ఇప్పుడు ఏదో అనుభవిస్తున్నాము అని అనుకుంటున్నారు. మీ మంచి రోజులైతే మీకు వస్తాయండి. ఓకేనా? నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.